Two little hands go clap clap clap. Two little legs go tap tap tap. Two little eyes are open wide. Ray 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 please రా, ఈ లాస్ట్ లైన్ ఒక్కటన్నా చెప్పరా please please please.
One little head goes side to side.
Little head side to 3 5 are 15.
3 5 are 15.
3 6 are 18.
3 6 are 18.
3 7 are 21.
3 7 are. Superman, నాకు ఒక డౌట్.
ఆహా, ఆ సౌండింగ్ ఎంత బాగుందిరా. డౌట్ వచ్చిందంటే చదువు వచ్చేసినట్టే. అడుగు అడుగు అడుగు.
నాకు 70% రావాలని చేస్తున్నావా, లేకపోతే దివ్య నేను లో చేయాలని చేస్తున్నావా?
నీ వయసుకి రాకూడని డౌట్ వచ్చింది, చెప్పింది రిపీట్ చేయి. 3 7 are 21.
3 7 are 21. 3 in the mind, 3 fingers open, 3 after 4 5 6.
Roy.
Nani, time 12 అవుతుంది. చదివింది చాలు కానీ వచ్చి పడుకో.
అమ్మా, ఇది నా ప్రెషస్ మాట. నీకు నిద్ర వస్తే నువ్వు వెళ్ళి పడుకో, నేను చదువుకోవాలి.
గుడ్. నెక్స్ట్ రాయ్. టేబుల్స్ అన్ని గుర్తున్నాయి కదా, నీట్గా రాస్తావు కదా? Good, go.
Sumathi, Nani, Sai Kiran.
ఈ గెటప్ ఏంట్రా?
మనల్ని చూస్తే దివ్య భయపడదు, అందుకే గెటప్స్.
ఏంట్రా సింహం నవ్వుతోంది?
సూపర్ మ్యాన్ సింహం నవ్వకూడదు, గర్జించాలి.
ఏంటి?
నాకు 70% రాలేదు.
నేను ముందే చెప్పాను కదా నీకు రాదని.
ఏం చెప్పలే, నాకు 72% వచ్చింది.
బెట్లో మేమే గెలిచాం. I love you చెప్పు,
I love you చెప్పు, I love you చెప్పు, I love you చెప్పు, I love you చెప్పు, I love you చెప్పు, I love you చెప్పు, I love you చెప్పు, I love you చెప్పు, I love you చెప్పు, I love you చెప్పు.
నువ్వు సింహం చెప్పు మ్యాన్.
నేను యానిమల్స్కి I love you చెప్పను. అయినా సింహం సింగిల్గా రావాలి.
అంటే నువ్వు I love you చెప్పేస్తున్నావా?
లేదు, కానీ ఆ నాన్నగారు 72% తెచ్చేసుకున్నా. సరే నువ్వు బయలుదేరు.
ఏంటి
బయలుదేరు?
అతనేనా?
బయలుదేరు.
బాగున్నాడే, కొంచెంసేపు కూర్చుని వెళ్తాను.
పోవే.
సరే. Hi, I'm Deepa's friend. నువ్వు Ganesh ఫ్రెండ్ కదా?
ఓ దీపానా, హాయ్.
హాయ్. నా చే వదిలే, దాని చే పట్టుకో.
అయ్యో మీరు అంత కోపంగా చూడకండి, నేను I love you చెప్పడానికి రాలేదు. అదే మన పిల్లలు బాగా గొడవ చేశారు కదా, సారీ చెప్దామని. One strawberry ice cream. మీతో ఐస్ క్రీమ్ తినొచ్చు కదండి? యాక్చువల్లీ మీతో వేరే ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి చెప్దామని. I love you. I love you.
ఉత్తుతిలవా?
అయ్యో కాదండి, ట్రూ లవ్ నిజంగానే.
అయితే గట్టిగా చెప్పు.
I love you. I love you.
ఆహా.
I love you. I love you.
నువ్వు నన్ను చంపలేవు రుతర్ఫోర్డ్. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడొక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు బలగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, రామభేరి, స్వతంత్ర నినాదం, స్వేచ్ఛ మార్గం.
రే, మీ అత్తమ్మ కూతురు లైన్లో పడిపోయిందిరా.
నిజమా? ఇంత తొందరగా ఎలా లైన్లో పెట్టావురా? నేను నమ్మలేకపోతున్నాను. రే, ఈ గుడ్ న్యూస్ అర్జెంట్గా అర్చనకి చెప్పాలరా.
నీ అబ్బా ముందు అర్చన కదరా, మీ బాబుకు చెప్పు.
నాన్న కాశీకి వెళ్ళారా, వారం దాకా రారు.
వారమా? రే, దీని ఒక్కరోజు తట్టుకోవడం చాలా కష్టంగా ఉందిరా. దీని స్పీడ్ చేస్తుంటే రేపే పెళ్లి చేస్తుందంతా అని ఎలా ఉంది?
నిన్నే వెళ్ళాడురా, ఈ లోపు రావడం కుదరదు.
వారం అంటే చాలా కష్టం రా, కొంచెం చూసి చెప్పరా.
ప్లీజ్ రా, ఎలాగోలాగ మేనేజ్ చేయరా, మా లైఫ్ సెటిల్ అయిపోతాయి.
ఈ లోపు నా లైఫ్ షెడ్కి ఎలా ఉంది. పెట్ట.
Hey, gents toilet.
తెలుసు, అందుకే లోపలికి రాలేదు.
Full of intelligence.
హే, నిన్న రాత్రి నీకోసం టెర్రస్ మీద ఎంతసేపు వెయిట్ చేస్తున్నా తెలుసా? ఎందుకు రాలేదు?
టెర్రస్ మీద నాకు చెప్పలేదుగా.
చెప్తే నువ్వేంటి, వాచ్మెన్ కూడా వస్తాడు. లవ్ చేస్తే చెప్పకపోయినా తెలియాలి.
కదా? ఏంటి?
అన్నయ్య,
అన్నయ్య.
పిల్లలు చదువుకునే ప్లేస్ కూడా వదలరు.
చిచి, ఇక్కడ చదువుకుంటారా? ఓకే. అవును, నువ్వేంటి ప్రేమించుకుంటే ఊళ్ళో అందరికీ తెలిసేలా అరిచి చెప్పాలన్నావు, మరి మీ అన్నయ్య దగ్గర ఎందుకు దాస్తున్నావు?
ఎందుకంటే చిన్నప్పుడే నన్ను మా బావకిచ్చి పెళ్లి చేస్తానని తాతయ్యకి మాటిచ్చింది మా అమ్మ.
అంటే నాకు ఇప్పుడు అన్యాయం చేస్తావా? చెప్పలే, చెప్పు చెప్పు చెప్పు.
తాతయ్య పోయాక మాట పట్టింపులు వచ్చి అమ్మ మావయ్య వాళ్ళు విడిపోయారు. 10 years నుంచి మా రెండు ఫ్యామిలీస్కి మాటలు కూడా లేవు. ఈ టైంలో మన లవ్ గురించి తెలిసిందనుకో, తాతయ్యకిచ్చిన మాట కోసం మావయ్య దగ్గరికి వెళ్ళి సంబంధం ఫిక్స్ చేస్తుంది మా అమ్మ. అందుకే.
హే, బ్యాలెన్స్ నేను చెప్పనా? మీ బావకు పెళ్ళేంత వరకు మన లవ్ గురించి మీ ఇంట్లో చెప్పడం కరెక్ట్ కదా నాగావు, అంతేనా?
అంత కరెక్ట్గా అలా చెప్పా?
ఏంటో అలా కుదిరేసినంతే
ఫుల్ ఆఫ్ ఇంటెలిజెన్స్
కదా. పద్దా
పిల్లలు అదరగొట్టేశారు. Simply super.
Dialogue లేకపోతే ఏం కాలేదు కదా?
Vishnu.
అప్పు తీసుకున్న నీ చేతికి ఆ డబ్బు తిరిగివ్వాలని తెలీదురా? అందుకే ఈ చేయి నీకుండకూడదు, ఉండకూడదు.